ఒకటి కాదు, రెండు కాదు, రెండు వేల ఇరవై నుంచి ఇప్పటిదాకా అచ్యుతాపురం సెజ్లో అలాగే విశాఖపట్నం పరిధిలో పదుల సంఖ్యలో ఫ్యాక్టరీ ప్రమాదాలు జరిగాయి. వరుస ఘటనలు జరిగినా పాఠాలు మాత్రం నేర్వడం లేదు. Is of doing పేరుతో పరిశ్రమలకు అనుమతులు ఈజీగా వచ్చేస్తున్నాయి. మరి పెట్టిన ఇండస్ట్రీలో సేఫ్టీ ఆడిట్ జరుగుతుందా? కంపెనీలపై కఠినంగా వ్యవహరిస్తే మూతపడతాయన్న భయాలున్నాయా? సేఫ్టీ చర్యలు, కీలక కెమికల్ రియాక్షన్లు నిపుణులతో కాకుండా కొత్త వారితో ప్రయోగాలు చేయిస్తున్నారా? ఇవన్నీ అంతు చిక్కని ప్రశ్నలే. వరుస ప్రమాదాలతో ప్రాణాలు పోతుంటే ఇప్పటికైనా పరిస్థితి మార్పొస్తుందా? డెత్ జోన్ మారుతుందా?
ఈ అచ్యుతాపురం సెజ్ను ఆనుకునే దిబ్బపాలెముంది. అక్కడ వాహనం టైరు పేలినా రియాక్టర్ పేలిందేమోనన్న భయాందోళనతో జనముంటారు. ఏ చిన్న శబ్దం విన్నా దూరంగా పరిగెత్తటం కామన్ అయ్యింది. ఇక భోపాల్ ఘటన తరహా విషవాయువులు లీకైతే రాత్రికి రాత్రే ప్రాణాలు పోయే ప్రమాదం పొంచి ఉంటుంది. గాలి దిశతో పాటే వచ్చే వాయువులు పీల్చుకుని ఇప్పటికే చాలా మంది అస్వస్థతకు గురయ్యారు. స్పృహ తప్పి పడిపోయిన ఘటనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు మేలో అచ్యుతాపురం సెజ్లోని వస్త్ర పరిశ్రమలో ఇలాగే జరిగింది. చాలా మంది పరిగెత్తుతూ పడిపోయారు. ఫ్యాక్టరీలు వస్తున్నాయంటే అప్పట్లో భూములిచ్చారు, ఫ్యాక్టరీలొచ్చాయి, వాటికి సమీపంలోనే నిర్వాసితుల కాలనీ ఇచ్చారు. కానీ ఎప్పటికప్పుడు పేలుతున్న రియాక్టర్లతో చుట్టుపక్కల ఊళ్లకు ఏమవుతుందా అని భయంతో ఉన్నారంతా. ఇంత డేంజర్ కంపెనీల పక్కన ఉంటున్నామని గత నాలుగేళ్ల నుంచి మరింతగా తెలిసి వస్తోందంటున్నారు. అన్ని రసాయనాలు తయారు చేసేవి, వాటిని నిల్వ చేసే ఫ్యాక్టరీలే కావటంతో ఇక్కడ అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతుంటాయి. రియాక్టర్లు పేలితే ఎవరూ ఏమీ చేయలేరు. అయితే దురదృష్టవశాత్తు అచ్యుతాపురం సెజ్లో ఎక్కువగా రియాక్టర్లే పేలుతున్నాయి. వేల లీటర్ల రసాయనాలు ఉండే రియాక్టర్లు పేలుతుంటే దాన్ని ఆపే వ్యవస్థలు దాదాపుగా ఏ ఫ్యాక్టరీలోనూ ఉండవన్న వాదన వినిపిస్తోంది. నిజానికి ప్రాణాలు పోయి భారీ పేలుడు సంభవించి బయటకు కనిపించే ఘటనలు జరిగితే తప్ప ఇతర ప్రమాదాలేవి బయటకు రావంటున్నవారు ఉన్నారు. రెండు వేల ఇరవై నుంచి విశాఖ పరిధిలో అచ్యుతాపురం, పరవాడ సెజ్లు కలిపి అన్ని చోట్ల పంతొమ్మిది ప్రమాదాలు జరిగాయి. మొత్తంగా అన్ని రకాల ప్రమాదాలతో అరవై ఐదు మంది చనిపోయారు. వందలాది మంది తీవ్రంగా గాయపడ్డారు. అంటే ప్రమాదాల తీవ్రత రోజు రోజుకు ఎలా పెరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. అచ్యుతాపురం సెజ్లో నూట ముప్పై వరకు రెడ్ కేటగిరీ ఫ్యాక్టరీలున్నాయి. ఫార్మా, కెమికల్ పరిశ్రమల్లో రియాక్టర్ల వద్ద ఉష్ణోగ్రతలు, ప్రెషర్ గేజ్లు సరిగా పనిచేస్తున్నాయో లేదో ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి చెక్ చేసుకోవాలి.
ఒత్తిడి ఎక్కువైనప్పుడు సెన్సార్ల ద్వారా అలారం మోగే వ్యవస్థ ఖచ్చితంగా ఉండాలి. రియాక్టర్పై మూతలూడిపోయి ఆ కెమికల్స్ బయటకొచ్చి ప్రాణనష్టానికి కారణమవుతున్నాయి. నిజానికి పరిశ్రమల్లో అడ్వాన్స్డ్ ఆటోమేటిక్ వ్యవస్థలుండాలి. కానీ అదే జరగటం లేదు. అంతా మాన్యువల్ చెకింగ్స్తో సమస్యలు పెరుగుతున్నాయి. ఒకసారి ఇటీవలి కాలంలో జరిగిన ప్రమాదాల తీవ్రతను చూద్దాం. రెండు నెలల క్రితం వసంత కెమికల్స్లో రియాక్టర్ పేలి ఒకరు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గతేడాది జూన్లో సాహితీ ఫార్మా రియాక్టర్లో రసాయనిక ద్రావణం నింపే టైంలో ప్రమాదం జరిగి ఏడుగురు చనిపోయారు. ఇక విశాఖ పరిధిలో ఆర్ఆర్ వెంకటాపురం వద్ద రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్లో ప్రమాదం జరగ్గా అప్పుడు పన్నెండు మంది బలయ్యారు. ఆ ఘటన తరువాత ప్రమాదకర పరిశ్రమలపై తనిఖీలకు రాష్ట్ర ప్రభుత్వం one fifty six G O release చేసింది. పరిశ్రమల శాఖ, కాలుష్య నియంత్రణ, కార్మిక, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కలిసి తనిఖీ చేయాలని ఆదేశాలిచ్చారు. కానీ అవేవీ ముందడుగు పడలేకపోయాయి.
ఏదైతే ఈజీ డూయింగ్ బిజినెస్ ఎట్లయితే చూసామో, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నాం. ఇక్కడ కూడా ఒకప్పుడు పెట్టిన నామ్స్ వల్ల ఎంత ఫలితాలు వచ్చాయి, ఇంకా ఎఫెక్టివ్గా ఏం చేయగలుగుతామో అవన్నీ తీసుకొస్తాం. ఒక three months maximum time will bring everything. ఎవరైనా సరే కార్డు పడేసి మేము ఏం చేసినా జరుగుతుంది అనుకుంటే I want to act. డెఫినెట్గా స్టాఫ్ లేకపోతే స్టాఫ్ పెంచుతాం. టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకోవాల్సి వస్తే టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకుంటాం. అదే సమయంలో వాళ్ళు కూడా ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ కూడా అడాప్ట్ చేసుకుంటే, నిన్న ఇది జరిగింది. Nowadays so many things smell smell చేసే సెన్సార్స్ వస్తున్నాయి, ఇలాంటి లీక్ అవుతానే సెన్సార్స్ వస్తున్నాయి. ఎంతవరకు టెక్నాలజీ డ్రివన్ మనం ముందుకు పోగలుగుతాం వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అవసరమైతే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీటింగ్లు పెట్టి, వర్క్షాపులు పెట్టి ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేసి అటు గవర్నమెంట్ ఇటు ఇండస్ట్రీ రెండు కలిసి public safety and at the same time environment ఫ్రెండ్లీగా ఏ విధంగా పోవాలో ముందుకు పోతాం.
నిజానికి మిగతా కంపెనీలు వేరు, రెడ్ జోన్ ఫ్యాక్టరీలు వేరు. మరి అలాంటి రెడ్ జోన్ పరిధిలోకొచ్చే పరిశ్రమల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే. లేకపోతే పెను ప్రమాదం తప్పదు. భద్రతా చెకింగ్స్ ఎప్పటికప్పుడు చేయాలి. కానీ జరగట్లేదు. గతంలో థర్డ్ పార్టీ ఆడిట్తో లోపాలను గుర్తించినప్పటికీ వాటిని పరిష్కరించలేదన్న ఆరోపణలున్నాయి. ప్రమాద తీవ్రత పరిశ్రమ దాటి బయటకొస్తే ఆఫ్సైట్ ఎమర్జెన్సీ ప్లాన్ అమలు చేస్తారు. విశాఖ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పరిశ్రమల శాఖ ఈ ప్లాన్ చేయాలి. పదిహేనేళ్ల కిందట ఉన్న ఈ ప్లాన్ను అప్పటి నుంచి అప్డేట్ చేయలేదు. ఈ టైంలో ఎన్నో కొత్త ఫ్యాక్టరీలొచ్చాయి. ప్రమాదకరమైన పరిశ్రమలు ఏర్పడ్డాయి. జిల్లాల విభజనతో మొత్తం స్వరూపమే మారిపోయింది. అందుకు తగ్గ ఆఫ్సైట్ ఎమర్జెన్సీ ప్లాన్పై ఎవరూ దృష్టి పెట్టలేదు.
అటు పరవాడ ఫార్మా సెజ్లో కానీ, ఇటు అచ్యుతాపురం సెజ్లో కానీ ప్రమాదాలు జరిగినప్పుడు ఆయా ఫ్యాక్టరీల యాజమాన్యాలు మీడియాతో కానీ, బాధితులతో కానీ మాట్లాడిన సందర్భాలు లేవు. నష్టపరిహారం, ఇతర విషయాలన్నీ ప్రభుత్వం తరపునే ఉంటుంది. ఎందుకంటే పరిశ్రమలు రావాలి, ప్రజలకు ఉపాధి కూడా అవసరమే. తాజా ప్రమాదం నేపథ్యంలో పరిశ్రమల్లో భద్రతపై చర్యలు తీసుకోవాల్సిన టైం వచ్చిందంటున్నారు. నిజానికి రెడ్ కేటగిరీ కంపెనీలైనా ఇతరాలైనా సేఫ్టీ ఆడిట్ నిర్వహించి దాన్ని డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్కు సమర్పించాలి. ఈ ఆడిట్ను ఏటా ప్రతి ఫ్యాక్టరీ చేయించుకోవాలి. ఫైర్ సేఫ్టీ, కార్మికుల భద్రత, పర్యావరణ కాలుష్యంతో పాటు పైప్లు, రియాక్టర్లు, ట్యాంకర్లు, ఇతర పనిముట్ల లైఫ్ టైం, ప్రస్తుతం అవి ఎలాంటి స్థితిలో ఉన్నాయి అనే అంశాలను ఆడిట్లో చెక్ చేయాలి. కానీ జరుగుతున్నదేంటంటే సేఫ్టీ ఆడిట్ అన్నది చాలా కంపెనీలు ఫ్యాక్టరీల పేపర్లపైనే చేయిస్తాయన్న ఆరోపణలున్నాయి. అసలు ఫ్యాక్టరీలకు వెళ్లకుండా ఆడిట్ రిపోర్టును సమర్పించేవి ఉన్నాయంటున్నారు. అక్కడే అవకతవకలకు అవకాశం ఏర్పడుతుందని, అందుకే పకడ్బందీ సేఫ్టీ ఆడిట్స్ అవసరమంటున్నారు. అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇదే విషయంపై చాలా సీరియస్గా ఉన్నారు. కొందరి అభిప్రాయం ప్రకారం నిజాయితీగా ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారం చేసే సేఫ్టీ ఆడిట్లు ఏ కంపెనీ కూడా పాస్ కాదంటున్నారు. ఫ్యాక్టరీల విస్తరణ, కొత్త పరిశ్రమల ఏర్పాటు, లైసెన్స్ రెన్యువల్, బ్యాంకు లోన్స్ వంటి అవసరాల కోసం ఆడిట్లు చేయిస్తారే తప్ప ఏటా తప్పనిసరిగా సేఫ్టీ ఆడిట్లు చేపట్టే ఫ్యాక్టరీలు దాదాపుగా లేవనే అంటున్నారు. అయితే ఈ పరిస్థితి మారాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఈ దిశగా చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది. ముఖ్యంగా అమ్మో అచ్యుతాపురం అనుకునే పరిస్థితిని మార్చాలనుకుంటోంది. రెడ్ కేటగిరీ పరిశ్రమల సేఫ్టీ చెకింగ్స్కు త్వరలోనే శ్రీకారం చుట్టడం ఖాయంగానే కనిపిస్తోంది. For more videos like this, subscribe Big T V channel.